కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముందుగా CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గం ప్రజలకు మా CMD NEWS వారి ఉగాది శుభాకాంక్షలు. బోగోలు మండలం నాగులవరం వాస్తవ్యులు కాండ్రా గంగినాయుడు కుమారుడు, కాండ్రా యువనేస్తం వ్యవస్థాపక అధ్యక్షుడు కాండ్రా సతీష్ నాయుడు ఆదరణ కేంద్రానికి 15,000 రూపాయల విలువ చేసే నిత్యావసర వస్తువులు వితరణగా ఇచ్చారు. గత 3 సంవత్సరాల కాలంగా ఇచ్చిన హామీ ప్రకారం క్రమం తప్పకుండా అందజేస్తున్నారు. ఆదరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె సింహాద్రిరావు మాట్లాడుతూ సతీష్ అందిస్తున్న సహాయం ప్రశంసనీయమని, కేవలం ఆదరణ కేంద్రానికి మాత్రమే కాకుండా కావలి నియోజకవర్గంలోని అన్ని మండలాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సతీష్ అడగకుండానే సహాయం చేసే వ్యక్తి అని, సతీష్ నాయుడు దేవుడిలాగా వచ్చి అనాథలకు సహాయం అందజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ నాయుడు ఫాలోవర్స్ ఆదరణ కేంద్ర డైరెక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు, భవానీ తదితరులు పాల్గొన్నారు.
భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రానికి ప్రతి నెల నిత్యావసర వస్తువులు మన ప్రముఖ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అలాగే బోగోలు మండలం నాగులవరానికి చెందినటువంటి కాండ్ర గంగినాయుడు కుమారుడు కాండ్ర సతీష్ నాయుడు గారు ఈరోజు ఆదరణ కేంద్రానికి నిత్యావసర వస్తువులు ఇచ్చారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 3 సంవత్సరాల కాలంగా ప్రతి నెల మేము అడగకుండానే సతీష్ నాయుడు గారు మా ఆదరణ కేంద్రానికి నిత్యావసర వస్తువులు ఇస్తున్నారు. సారు దయాగుణం వల్ల ఇంతమంది అనాథలను మేము సాగలుగుతున్నాం. దాదాపు 40 మంది ఉండేటటువంటి ఇక్కడ అందరూ కూడా సతీష్ నాయుడు గారు ఇచ్చేటటువంటి నిత్యావసర వస్తువులు మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా సతీష్ నాయుడు గారు బోగోలు మండలమే కాకుండా కావలి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ అయితేమి, అనారోగ్యంగా ఉండేటటువంటి వాళ్లకు సహాయం చేయటం అంటేమి, ఇలా రకరకాల కార్యక్రమాలకు సారు చేయూతనిస్తూ నిరుపేదలకు ఆపన్న హస్తం అందిస్తున్నటువంటి మంచి సంఘ సంస్కర్త. అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తి సేవలు మరిన్ని చేసి సమాజంలో ఇంకా మంచి పేరు తీసుకొచ్చుకోవాలని సతీష్ నాయుడు గారికి మేము ఆదరణ కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి పిల్లలందరూ కూడా సతీష్ నాయుడిని సొంత అన్నదమ్ముల్లాగా ఆదరిస్తారు. అలాగే ఇక్కడ పిల్లలందరూ కూడా సార్ హక్కును చేర్చుకొని ప్రతి పండుగలప్పుడు, అలాగే ఏదైనా అకేషన్లప్పుడు సారు మనకి ఎంతో సహాయాన్ని అందిస్తూ పిల్లలందరి సంక్షేమం కోసం కృషి చేస్తున్నారు. ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you Satish.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.